హాయ్ హలో గాయస్, నేను మీ స్వీటీ. ఈరోజు అయితే నేను ఉగాది పచ్చడి తయారు చేద్దాం చూద్దాం రండి. మార్నింగే లేసాను. లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దేవుడికి అయితే మొక్కేసుకున్నా, ఈ సంవత్సరం అన్నా మంచి జరగాలని చెప్పేసి. ఇది అందరికీ తెలుసు కదా, ఈ పండుగ అంటే చాలా స్పెషల్ నాకైతే. సో నేనైతే ఇక కావాల్సిన పదార్థాలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మామిడికాయ, చింతపండు, బెల్లం, కారం, కొంచెం అరటిపండు, వేప పువ్వు ఇలాంటివి అయితే మొత్తం తీసుకున్నాను. ఆరు రకాలు తీసుకొని కొన్ని వాటర్ తీసుకొని అందులో మామిడికాయలు చిన్న చిన్న కట్ చేసి అందులో వేసి కొంచెం చిటికెడంత కారం, బెల్లం, చింతపండు పిసికి అందులో పోసి ఇదంతా మిక్స్ చేశాను. చేసిన తర్వాత యాక్చువల్లీ మనం ఫస్ట్ ఏంటంటే అది చేసిన తర్వాత ఏదైతే మనం బాల్ అది తీసుకున్నామో దానికి కంకణం అంటారు. కంకణం అనేది కట్టాలి, అది సాంప్రదాయం అన్నమాట మన తెలుగు వాళ్ళది. సో అదైతే నేను కట్టేశాను. తర్వాత దేవుడికి ఆరబోసాను. దేవుడి దగ్గర అయితే కొంచెం ఆరబోసి చేశాను. చేశాక నేను తాగాను. చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చెయ్యండి. నా ఫస్ట్ వ్లాగ్ కదా, కొంచెం తడబడ తడబడ అవుతుంది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఫస్ట్ వీడియో కదా. ఓకే, చాలా బాగుంది నాకు మాత్రం. కాకపోతే సింగిల్గా చేసుకున్నాను ఫెస్టివల్, ఫ్యామిలీతో లేను. ఏంటంటే ఈసారి పండగకి వెళ్ళలేదన్నమాట విలేజ్కి. Okay, bye, thank you all of you. Channel మాత్రం సబ్స్క్రైబ్.